Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల ఇరవై రెండవ తేదీ గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఈరోజు అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ ఉత్సవం మనకందరికీ తెలిసిందే. నేను ఉదయం నుంచి అయోధ్య ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూనే ఉన్నాను మిత్రులారా. మన సిద్ధి సమాధి మందిరంలో కూడా శ్రీరామ నవమి రోజు లాగానే ఈరోజు కూడా రాముల వారి ఫోటో సమాధి మీద ఉంచారు. ప్రతి శ్రీరామనవమికి రాముల వారి ఫోటో రథోత్సవం చేసి సమాధి మీద ఉంచి పూజ చేస్తారు. ఇది బాలరాముడి ఫోటో. అది ఈరోజు విశేషం సమాధి మందిరంలోను మిత్రులారా.
అనంతరం బాలరాముడి విగ్రహానికి ప్రధాని మోదీ సాష్టాంగ ప్రణామం చేశారు. అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ చేసిన బాలరాముడి విగ్రహం ఇది. సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పూజ ప్రారంభించారు. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ ప్రధాన పూజ పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు మొదలైంది. అభిజిత్ లగ్నంలో ప్రాణప్రతిష్ఠ చేశారు. ప్రధాని మోదీతో పాటు R S S chief Mohan Bhagwat, Uttar Pradesh governor Anandiben Patel, ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథులు కూడా పూజలో పాల్గొన్నారు.
ప్రాణప్రతిష్ఠ అనంతరం బాలరాముడి విగ్రహానికి ప్రధాని మోదీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బాలరాముడి విగ్రహానికి ప్రధాని మోదీ సాష్టాంగ ప్రణామం చేశారు.
సాయంత్రం సరయూ నది ఒడ్డున దీపాలంకరణ మరియు క్రాకర్స్ వెలిగించారు.
लिए मन में करुणा जिसके हाथ में है, जीते भी मरते भी काम काज करते भी, सुख में दुख में हर एक मुख में कर जाए खिला। पल पल में युग युग में हर क्षण में राम, हर तन में हर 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 दर पे दिया तू जला दे, चल थल सरहद पे भगवा लहरा दे।
సరయూ నది ఒడ్డున దీపాలంకరణ.
आया है छाया है मन में समाया, हर क्षण में राम, हर तन में हर मन में कण कण में राम। पल पल में युग युग में हर क्षण में राम। हो रहा है ये हल्ला, बैठेंगे राम लल्ला। युग युग में हर क्षण में राम, हर तन में हर मन में कण कण में राम। पल पल में युग युग में हर क्षण।
प्रचलन हुआ दीपावली के त्योहार के रूप में, और आज ये विशेष रूप से, इसे आप विशेष दीपावली भी कह सकते हैं, जब राम ज्योति को प्रज्वलित किया जा रहा है। उजाले का प्रतीक है तो दीप प्रज्वलन, और आज का दीप राम ज्योति के रूप में विशेष रूप से, वह इसलिए क्योंकि सदियों के बाद रामलला वापस आए हैं, रामलला की प्राण प्रतिष्ठा हुई है। प्रधानमंत्री नरेंद्र मोदी ने स्वयं इस कार्यक्रम में हिस्सा लिया। मुख्य यजमान के तौर पर, प्रमुख यजमान के तौर पर उन्होंने प्राण प्रतिष्ठा की अयोध्या के नए मंदिर में। रामलला की प्राण प्रतिष्ठा करने के बाद आज शाम ये राम ज्योति का प्रज्वलन, और ज्योति जिस तरह से जिंदगी में उजाला लाती है, से सराबोर हो जाए।
మిత్రులారా, అలా అయోధ్యలోను ఇతర ప్రముఖ రామ మందిరాలలోనూ ఆధ్యాత్మిక కేంద్రాలలోనూ ఈరోజు మహావైభవంగా రాముల వారికి పూజలు జరిగాయి, దీపోత్సవాలు జరిగాయి. మిత్రులారా, ఢిల్లీలో కూడా సమాధి మందిరం మీద శ్రీరాముల వారిని మనం చూడవచ్చు. శ్రీ గురు చరణం శరణం శరణం. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరసు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మిత్రులారా, మరొక విషయం ఏమిటంటే ద్వారకామాయిలో బాబా యొక్క సింహాసనం మీద అనేక సంవత్సరాలుగా శ్రీరాముల వారు విరాజితులై ఉన్నారు. ద్వారకామాయిలో బాబా శ్రీరామనామం, ఇటు సాయి శ్రీ సాయి జై జై సాయి ఓంకారం, శ్రీరాముల వారు సీతా లక్ష్మణ భరిత ఆంజనేయ సహిత పట్టాభిషేక శ్రీరాముల వారు సింహాసనం మీద విరాజితులై ఉన్నారు. ఆ పైన ధ్వజము, ధ్వజం మీద ఆంజనేయ స్వామి వారు ద్వారకామాయిలో మనకి ఎప్పుడూ దర్శనమిస్తూ ఉంటారు. మిత్రులారా, మరొకసారి ద్వారకామాయిలో శ్రీరామ సహిత బాబాకు నమస్కరిస్తూ మనందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.